ఇప్పుడు ఏం చెప్పినావు అంటే, ఇప్పుడు నా టాక్స్ వింటున్నప్పుడు నీకు ఒక ఫీలింగ్ వచ్చింది, అదేంది?
హ్మ్. ఒక్క ఒక్క ఛాన్స్ దొరికితే చాలు వదిలేద్దామని అనుకున్నా. కానీ ఆ ఛాన్స్ ఎప్పుడు రాలేదు.
ఇప్పుడు ఈ మాట అట్లీస్ట్ ఒక యాభై మంది చెప్పారు నాతోటి.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఏ ఎక్స్ట్రా గాంచలేదు, ఏం లేదు కదా.
హ్మ్.
మైండ్ ఎందుకు చూస్తుంది? చూడదు. మైండ్కి అసలు ఆ టెండ్ అది మైండ్ చూడాలంటే మెరవనన్నా మెరవాలి, పెద్దగానే ఉండాలి, లావుగానే ఉండాలి, వింతగానే ఉండాలి, అదే మైండ్ చూస్తుంది.
హ్మ్. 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 యాహ్!
చార్మినార్ ఎందుకు చూస్తుంది? పెద్దగా ఉంది కాబట్టి.
హ్మ్.
బంగారం డైమండ్ ఎందుకంటే ధర ఎక్కువ కాబట్టి, మెరుస్తుంది కాబట్టి. అమ్మాయి అంటే ఎందుకు ఇష్టం? సౌందర్యం ఉంటుంది కాబట్టి.
హ్మ్.
ఏదో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా గోడనే కదా అనుకోం కదా, పెద్దగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా పెద్దగా ఉండాలి మనకి. ఇప్పుడు నా టాక్స్లో అలాంటివి ఏం లేవు.
అవును.
ఒక నిర్గుణ తత్వం అన్నట్టు నా టాక్స్ బేసికల్గా చాలామందికి తెలియదు కానీ, అంటే I'm not actually ఏది ప్రదర్శించట్లే.
హ్మ్. అవును.
అందుకని నీకు వచ్చిన క్వశ్చన్ ఎంత ప్రొఫౌండ్ క్వశ్చన్ అది.
ఇంకా ఇంకా ఎక్కువ నచ్చుతున్నావు.
అంటే ఆ సాదాసీదా జీవితం చాలా బాగుంటుందని మనిషి మర్చిపోయినది గుర్తు చేస్తున్నాను నేను.
హ్మ్. అవును.
నన్ను కాపీ కొట్టమని కాదు, నన్ను అనుసరించమని కాదు, లేకపోతే నా దగ్గరికి రమ్మని కాదు. ఎక్కడుందో నీ పని నువ్వు చేసుకో. అంత కీలకమంతా మనసులోనే ఉంది.
మీ మీ మాటలు వింటున్నప్పుడు బాగా అనిపిస్తున్నాయి. కానీ ఆచరించినప్పుడు ఇంకా బాగుంది. అంటే యాహ్!
బాగుంటుంది. ఇంకా మాటలే కాంప్లికేటెడ్, ఆచరణ చాలా సింపుల్ కదా.
ఆ! యాహ్! అంటే అదంత ఈజీ కాదని తెలుస్తుంది. బట్ అది కొంచెం టైం తీసుకుంటుంది. ఆహ్, over the period of time తర్వాత సెటిల్ అవుతుందది. అంటే ఇప్పుడు మీరు కొన్ని చెప్తారు కదా!
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఇప్పుడు అంటే కోపం కొద్దిసేపు ఉండాలని. అంటే కొన్నిసార్లు ఎక్కువుంటుంది. అది రెడ్యూస్ చేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఇన్‌స్టంట్‌గా ఎళ్ళిపోతుంది.
అవును,
ఒకప్పుడు ఒక వన్ అవర్ ఆహ్, <tsk> దాని గురించి ఆలోచిస్తుండే.
మొన్న ఒక టాక్ చేసినాం,
హ్మ్.
అది అనుకోకుండా కింద వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట అంటే, నేను ఒక మాట చెప్తే, అరే ఈ ఈ యాంగిల్ నేను లైఫ్ను చూడలేదు, అభ్యంతరం లేకపోతే ఒకసారి మీరు మాట్లాడతారా, నేను వినాలనుకుంటున్న తర్వాత అంటే, మరి నీకు లేట్ అయిపోతుంది అంటే లేట్ అయినా పర్వాలేదు, అసలు ఈ డైమెన్షన్ నేను వినలేదు.
హ్మ్. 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 హ్మ్.
అదేంది? ఏదైనా ఒక పనిని రెండు రకాలుగా చేస్తున్నాడు మనిషి.
హ్మ్. హ్మ్.
ఒకటి అలవాటుగా, రెండోది అవేర్నెస్ తోటి.
హ్మ్. అవును.
అలవాటుగా చేస్తే ఏదైనా గొడవ వస్తే అరుస్తావు, వెళ్ళిపోతావు.
హ్మ్.
అవేర్నెస్ అంటే అసలు అరవవలసిన అవసరం ఏముంది అని గుర్తిస్తూ అరుస్తావు. అరిచినా ఎక్కువసేపు అరవవు. ఒకవేళ అరిచినా నువ్వు గాయపడకుండా అరుస్తావు, నీలో బాధ కలగకుండా ఒక వ్యక్తిని మార్చే ఉద్దేశంలో.
హ్మ్. హ్మ్.
అవేర్నెస్ ఉన్నప్పుడు you are more alive, full of life. అలవాటు అనుకో, అది మూర్ఛాస్థితి.
హ్మ్.
పూజ ఎట్లా చేస్తున్నావు? అలవాటుగానా అవేర్నెస్ తోటా?
అవేర్నెస్.
అవి అవేర్నెస్తో చేస్తే ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్.
అలవాటు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలవాటుగా చేస్తేనేమో లైఫ్ అంతా చేస్తావు, అవేర్నెస్గా చేస్తే లైఫే పూజ అయిపోతుంది అప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఏ అవేర్గా ఏముంటున్నావు? ఇప్పుడు నేను హారతి తిప్పుతున్నప్పుడు ఏం జరుగుతుంది? పూర్ణ శ్రద్ధలో ఇస్తున్నాను, ఒక కోరిక వల్ల పూజ చేస్తున్నాను.
హ్మ్.
Aware, you first time you are aware of your desire.
హ్మ్.
Return వచ్చిందా లేదా తర్వాత ఫస్ట్ టైం అవేర్నెస్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఒక దీపపు కాంతిలో నిన్ను నువ్వు చూసుకుంటా ఉన్నావు అనమాట అవేర్నెస్ అంటే.
హ్మ్.
అందుకని నువ్వు చెప్పింది నాకు చాలా నచ్చింది, రికార్డ్ చేసిన. అంటే ఏది మనం మరణించినా ఆ మాట అట్లా ఉండిపోతుంది. మనం ఒకరికొకరు ఏం మోసం చేసుకోవట్లే, ఒకరికొకరు డబ్బాలు ఏం కొట్టుకోవట్లే, ఇది ఫ్యాక్ట్.
హ్మ్. అవును.
నిజంగా ఎంత మంచి అబ్జర్వేషన్ అది.
హ్మ్.
అసలు ఏదో ఒక తప్పు దొరకకపోతుందా, ఇగ్నోర్ చేద్దాం.
హ్మ్.
అట్లా ఎప్పుడు అనిపించింది తప్పేమీ లేదు, లేకపోతే it is it can be put into practice అని నీకు ఎప్పుడు అనిపించింది?
స్టార్టింగ్‌లో అంటే ఆహ్, నేను వింటున్నా జస్ట్, కానీ ఏం పాటించట్లేదు. కొన్ని రోజుల తర్వాత
మామూలుగా నాకు అవుట్ సైడర్ క్వశ్చన్, అసలు అట్లాంటిది ఒక యూట్యూబ్లో ఒక వీడియో కనిపించినప్పుడు ఆ వింటున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏమనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక అనామకుణ్ణి, అంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీతో ఉన్నవాడిని చూస్తాం, అది వేరు.
హ్మ్. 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 అంటే ఎ ఎవ్వరైనా అంటే
అంటే ఆల్ ఆఫ్ ఎ సడన్ ఈడెవడు అని ఒక అనిపిస్తుంది కదా ఆబ్వియస్గా.
అవును. అనిపించింది. అంటే అప్పుడు ఏదో ఇట్లా కింద ఫ్లోర్ పైన గీసుకుంటూ చెప్తున్నారు. ఏదో ఏం చెప్తున్నాను, ఏదో మాట్లాడుతున్నాను జస్ట్ వింటున్నా. ఆ కాన్వర్జేషన్‌లో డీప్ ఇన్వాల్వ్ అయినా నేను కూడా. అంటే టాపిక్ నాకు సంబంధం లేకున్నా సరే ఏదో వింటున్నా అట్లా. దాని తర్వాత నెక్స్ట్ సజెషన్స్ వస్తాయి. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలి నేను. తర్వాత ఇట్లా వస్తాయి కదా! అప్పుడు మళ్ళీ వినడం స్టార్ట్ చేసిన. బట్ దాంట్లో ఎక్కడనో కనెక్ట్ అవుతుంది కదా మనకి రియల్ లైఫ్‌లో. సో అట్లా అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నా. దాని తర్వాత ఇంకా ఎప్పుడు మీరు ట్వంటీ కే థర్టీ కే ఉన్నప్పుడు ఆ టైంలో అనుకుంటా.
ప్రతిదీ లాజికే కదా! అవును కదా!
ఆ, అట్లా ఎవరు ఆలోచించారు. మీరు ఆలోచిస్తున్నారు ప్లస్ చేసి చూపిస్తున్నారు. అండ్ ఇంకొకటి ప్రతి దాంట్లో డీప్గా రీసెంట్గా మీరు ఏదో చెప్పారు, ప్యాంట్స్ అప్పుడు ఎట్లుండేది అంటే మనిషికి ఇట్లా వదిలేసినా ఉంటా అంటే ఇక్కడ పై వరకు ఉండేవి ఇవి ఉంటుండే అంటే అంత టైం పట్టింది అంటే అంత డీప్గా ఎవరు ఆలోచించారు ఫస్ట్.
బెల్ట్స్.
అంటే మీరు ప్రతి సబ్జెక్ట్ ప్రతి సబ్జెక్ట్లో ఈవెన్ స్పెక్స్ గురించి చెప్పారు అంటే అంత డీప్గా ఎవరు ఆలోచించారు.
అవును, అదో స్టైల్ అనుకుంటారు కానీ ఆ అద్దాల విషయంలో. అవును అవును, అంత టైం ఎక్కడిది పాపం.
అంత అంత టైం లేదు అంటే సింపుల్గా నమ్మేస్తారు. అంటే
పాపం అందరు బిజీ బిజీగా, అటుపక్క భార్య, ఇటుపక్క పిల్లలు, అటుపక్క
అంటే మనకు కావాల్సిన దాంట్లో మాత్రం అట్లీస్ట్ అవి ఇగ్నోర్ చేయొచ్చు. మనకు కావాల్సింది అయితే డీప్గా అబ్జర్వ్ చేయాలి, అప్పుడే మనకు తెలుస్తుంది అది చేయొచ్చా వద్దా, ఎందుకు చేయాలనేది.
అవును అవును. ఇప్పుడు ఈరోజు కూడా ఒక మీటింగ్కి వెళ్తే ఆయన అదే, నువ్వు ఎందుకు ఆలోచించడం ఇదంతా, ఒక సరదాగానే మాట. అంటే ఎందుకు ఇదంతా అంటే నిజంగా నాకు కూడా తెలియదు. నాకు నేను క్లియర్ అవ్వాలని ఏదో ట్రై చేసిన తప్ప ఇట్లా భవిష్యత్తులో యూట్యూబ్ పెట్టడానికి ఇదంతా కంటెంట్ ఉపయోగపడుతుంది ఎవడన్నా అట్లా అజంప్షన్ చేసి ఎవడు నాలెడ్జ్ సంపాదించుకుంటాడు, అట్లా ఎప్పటికీ జరగదు అది.
అసలు కాదు.
అది అనుకోకుండా నేను హాయిగా ఉండాలి, ఏదున్నా లేకపోయినా. అంటే నాకు మొట్టమొదటి ట్రిగర్ అయిన అంశాలు కొన్ని ఉన్నాయి లైఫ్లో.
హ్మ్.
వస్తే సంతోషపడ్డం, పోతే బాధపడ్డం.
హ్మ్.
ఈ వచ్చిపోయే వాటి మీద నా మనసు ఆధారపడ్డది.
హ్మ్. అందరికి అదే ఉండదు.
వచ్చినా పోయినా నా మనసు ఒకలా ఎందుకు ఉండదు?
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఆశ్చర్యపోతాం.
హ్మ్.
నాకు ఒక ఈవెంట్ ఉందని చెప్పి ఒకడు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఆ ఈవెంట్కి వెళ్తే నాకు సమ్ అమౌంట్ వస్తుంది.
హ్మ్.
నేను ఆ ఈవెంట్ వచ్చిందని రాసుకున్నాను, what ever.
హ్మ్.
ఒక టూ డేస్ తర్వాత ఈవెంట్ క్యాన్సిల్ అయింది అన్నాడు.
హ్మ్.
అప్పుడు నాకు బాధ అయింది. చిన్న విషయమే.
హ్మ్.
నాకు ఇరవై వేలు ఇస్తాడు అనుకో, ఇరవై వేలు నాకు లాస్ అయిందని చెప్తుంది మైండ్.
హ్మ్. ఓకే. హ్మ్.
నిజానికి ఆ ఇరవై వేలు కానీ ఈవెంట్ మేనేజర్ కానీ అసలు లేనే లేరు భూమి మీద.
హ్మ్. జస్ట్ ఒక థాట్.
నాకు ఒక థాట్ ఇచ్చాడు, ఆ థాట్ నేను నమ్మాను.
యాహ్!
ఆ డేకి ఇరవై వేలు వస్తాయని నేను నమ్మాను.
హ్మ్.
అది క్యాన్సిల్ అయ్యేసరికి ఇరవై వేలు లాస్ అయిందని చెప్తుంది మైండ్.
హ్మ్.
చిన్న విషయమే, మామూలుగా ఎవరైనా ఇది కామన్ అనుకుంటారు.
హ్మ్.
నేను అప్పుడు ఒకసారి ఆ టైంలో అనుకున్నది, నేను నెక్స్ట్ ఏదన్నా ఈవెంట్ కనుక వచ్చి క్యాన్సిల్ అయితే, ఈవెంట్ వచ్చినా రాకపోయినా నా మానసిక స్థితిలో మార్పు ఉండటానికి వీల్లేదు.
హ్మ్.
అంటే ఆఫ్టర్ ఆల్ ఒక ఈవెంట్, ఒక చిన్న మాట, కొంచెం డబ్బు నా మైండ్ సెట్ని ఉల్టాపల్టా చేసింది అనుకో, what kind ఆఫ్ స్థితప్రజ్ఞత is this?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను నాకంతా బాగున్నానని తెలిసిన తర్వాత భగవద్గీత చదివా.
హ్మ్.
ఊరికే చదివా, గుర్తుపెట్టుకోవడానికి కాదు, ఇప్పుడు చదువుతున్నా గుర్తుపెట్టుకోవడానికి.
హ్మ్.
అప్పుడు నేను తీయగానే ఒక శ్లోకం వచ్చింది. ఆ శ్లోకం ఎందులో ఉందో వచ్చేసి చూస్తాను. కష్టములు వచ్చినప్పుడు దుఃఖించని వాడు, ఇట్లా ఏదో జరిగినప్పుడు అత అతను అతని
అదే స్థితప్రజ్ఞత గురించి శ్లోకం ఘంటసాల.
హండ్రెడ్ పర్సెంట్ నా గురించి చెప్పినట్టు అనిపించింది.
హ్మ్.
రెండోది, నేను అది అహంకారంతో పోల్చుకున్నది కాదు, అది కరెక్టు.
హ్మ్.
అట్లా గీత సత్యం. ఎప్పుడు చెప్పారు అది?
అప్పుడెప్పుడో కొన్ని వేల సంవత్సరాల కింద.
And thousands of years ago
yeah!
ద్వాపర యుగం.
ఒక సుప్రీం గాడ్ హెడ్ అనే ఒక వ్యక్తి అంత అటువంటి మాట చెప్పాలంటే మరి మామూలు మానసిక స్థితి పనికిరాదు. మరి చిన్న చిన్న విషయమే.
అవును.
అంటే కష్టాలకు చెల్లించడం, బాధలు వస్తే కుంగిపోవడము, లేకపోతే ఒకరి పట్ల ద్వేషము కానీ, అసహ్యము కానీ, యహ్య భావన కానీ, ద్వైతి భావన కానీ, ద్వంద్వము కానీ, ద్వైతము కానీ ఏమి లేని మనసు ఉంటుంది అంటే ఉండదు. అట్లా ఉండాలంటే వాడు దాన్ని మాటి మాటికి చూసి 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 he came to that particular state. అతనే అది. ఇది ఎట్లా ప్రూవ్ చేస్తాం? చేయలేం.
హ్మ్.
అట్లా అది సెటిల్ అయిన తర్వాత మీకంటే ముందు నా లైఫ్లో అప్పుడప్పుడు అప్పుడప్పుడు పరిచయమైన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆఫ్టర్ రియలైజేషన్.
హ్మ్. హ్మ్.
అంతవరకు పరిచయం ఉన్న ఫ్రెండ్స్ వేరు, వాడు పాత దృష్టితోనే చూస్తాడు నన్ను.
హ్మ్. అవును.
ఆ తర్వాత కొందరు అనుకోకుండా నా లైఫ్లోకి వచ్చినప్పుడు
హ్మ్.
యూట్యూబ్ స్టార్ట్ అయ్యే వరకు ఆ పర్టికులర్ అంటే రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఎన్ని సంవత్సరాలు నేను కలిసింది ఆరేడు మందినే అంతే.
హ్మ్. హ్మ్.
ఆ ఏడు మందే నన్ను కలిసేవాళ్ళు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసేవాడిని.
Life people. హ్మ్.
ఒకవేళ మాట్లాడితే ఆ ఏడు మందితోనే, ఏ రికార్డు లేదు, ఏం లేదు, నథింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఒకరో ఇద్దరు చెప్తే నువ్వు నాకేదైనా చెప్పు అంటే నేను నేను అన్నాను, నాకు ఎవరికి ఏమి చెప్పాలని లేదు.
హ్మ్.
మరి ఏదో నువ్వు అనుకున్నది అనుభవిస్తుంది చెప్పాలి కదా అంటే అప్పుడు పుట్టింది భూబల్ల క్యారెక్టర్.
హ్మ్.
సో అప్పుడు నేను భూబల్లాగా చెప్పుకుంటా.
స్టార్టింగ్. హ్మ్.
భూబల్లా అంటే ఎవడు? నేనే.
హ్మ్.
సో నాకు నేనే చెప్పుకుంటా అని ఊరికి ఎదురు కిషన్ ఎవరు ఉంటే ఓకే నేను ఒక చిన్న విషయాన్ని భూబల్లాగా చెప్పుకుంటా, మీరు ఉంటే ఉండి లేకపోతే పీకితే పీకని చెప్తుంటే మేము కూడా ఉంటామంటే సరే ఇలా కళ్ళు మూసుకొని భూబల్లా అసలు ఎందుకు ఈ మనిషి కష్టాలు పడుతున్నాడు అని మాట్లాడుతుంటే
హ్మ్. హ్మ్.
మొత్తం సమస్త విశ్వాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతుంటే దాన్ని క్రక్స్ మాట్లాడి కళ్ళు తెరిస్తే అయిపోయినట్టు.
హ్మ్.
ఇట్లా చేసిన టాక్స్ ప్రొఫౌండ్గా కొన్ని ఉంటాయి. అది భూబల్ల టాక్స్ అని ఒక బుక్ వేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత యూట్యూబ్ అనేది నాకు అస్సలు ఆసక్తి లేకుండే. అప్పుడు ఫేస్బుక్ లైవ్ చేస్తుంటే ఎవ్రీడే.
హ్మ్. హ్మ్.
ఎందుకు దానికి ఏకైక కారణము జనాలని అంటే ఏదో మూమెంట్ క్రియేట్ చేద్దామని కాదు, టెక్నాలజీ మన కోసం ఇంత అద్భుతంగా అందుబాటులో పెడితే అది ఎలా యూజ్ చేసుకోవాలో తెలియట్లేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను స్ట్రగుల్ అవుతున్నా. ఏదన్నా చెప్పు రావాలి, వర్క్ వచ్చేసారు. టెక్నాలజీ యూట్యూబ్ అనేది ఎంత గొప్ప మాధ్యమం, మనకి ఇట్లా ఫ్రీగా ఇచ్చారు.
హ్మ్.
మనకేం చేయాలో తెలియదు. ఇప్పుడు కోతికి డైమండ్ ఇచ్చినట్టే ఉంది, దానికి ఏం చేయాలో తెలియదు.
హ్మ్. అవును.
తెలియనప్పుడు దాన్ని ఎట్లా వాడతాం? సో ఫేస్బుక్ను స్టడీ చేస్తే ఇది ఒక మాధ్యమానికి బాగుంది, సరే దీన్ని ఎట్లా ఉపయోగించాలి, ఎన్ని రకాలుగా ఆలోచించినా నాకు ఆలోచన రాలే.
హ్మ్.
మీరు నా ఫేస్బుక్ ఓపెన్ చేసి నా పోస్టులు చూస్తే ఏముండదు, చాలా లిమిటెడ్.
హ్మ్.
అసలు ఎంతెంత మంచి బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ నావే, చాలా ఆర్టిస్టిక్గా పిక్చరైజ్ చేసి పెట్టేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఉన్నాయి, నేను మళ్ళీ అవేమి ఎక్కడికి పోవు.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని సంవత్సరాలు కన్సిస్టెంట్గా నేను ఒక్కనే ఉంటా ఫోటోలో.
హ్మ్.
ఒక ఫిలాసఫీ అనమాట. నేను ఎవరితో సెల్ఫీలు దిగలేదు, ఎక్కడికైనా వెళ్ళినా మంచి లొకేషన్ ఉన్నా దాన్ని లైటింగ్ సెట్ చేసుకొని ఒక వ్యక్తికి ఇచ్చైనా అట్లా గోడ దగ్గర పెట్టినా, I use spend one or two hours to click one picture.
హ్మ్.
అది వచ్చే వరకు తీసి దాన్ని ఫేస్బుక్లో పెడుతుంటే దానికి ఏమైనా సమ్వేర్ ఆన్ the earth అని ఎక్కడో భూమి మీద ఒక చోట అట్లా పెడుతుంటే నేను.
హ్మ్. చూసిన. చూసిన.
సో ఇప్పుడు నేను యూట్యూబ్లో ఏం చేస్తున్నానో అప్పుడు అదే చేసిన కన్సిస్టెంట్గా.
హ్మ్.
అప్పుడు కన్సిస్టెంట్గా చదివేవాడిని, ఒక పక్క శాండ్ ఆర్ట్ నడిచేది.
హ్మ్.
అనుకోకుండా యూట్యూబ్ అనేది సరే తిరిగి కొనసాగిద్దాం, ఏం చేసినా జీవితకాలం అనే స్పృహ ఉంది. మరి జీవితకాలం చేయాలంటే కొండెక్కాలంటే బరువులు వదిలేయాలని అరుణ మన నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక లైన్ ఉంటుంది నేను రాసుకున్నది.
హ్మ్. హ్మ్. అవును.
కొండ శిఖరం చేరుకోవాలంటే బరువులు ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
నువ్వు అమ్మను వదిలేస్తావు, నాయన వదిలేస్తావు, నీ బ్యాగ్ వదిలేస్తావు, చెప్పులు వదిలేస్తావు, చివరికి బట్టలు వదిలేయాల్సి వస్తుంది.
హ్మ్.
అదే మిర్దాల్ స్టోరీ.
హ్మ్.
చివరి నక్కడ నగ్నంగా నిలబడ్డావు కొండ మీద, ఎవరు లేడు, ఉన్నది ఒక్కడివే కాబట్టి నగ్నత్వం కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరెస్ట్ ఎక్కాలంటే ఎట్లయితే ఏమి ఉండకూడదో, నేను యూట్యూబ్ జీవితకాలం చేయాలంటే ఏ ఎక్స్ట్రా గాంజా పనికిరాదు.
హ్మ్.
నేను ఎడిటింగ్ చేయకూడదు, కంటెంట్ గురించి వెతకొద్దు, ఎవరి గురించి ఎదురు చూడొద్దు, డబ్బులు వచ్చినా రాకుండా చేయాలి, కాంట్రవర్సీకి సంబంధించిన సబ్జెక్ట్ క్రియేట్ చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంట్రవర్సీని చూసామా అది మళ్ళీ తిరిగి మనకు కొడుతుంది, ఎవరో తిరిగి ప్రశ్నిస్తారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరో ధర్మగురువు ఉన్నాడు, వాడిని ఛాలెంజ్ చేస్తూ వాడు ఒక ఫ్రాడ్ వీడన్నా అనుకో, నువ్వు ఒక ఫ్రాడ్ అని చెప్తారు.
అవును.
మనుషులకు ఇష్టం.
హ్మ్. అవును.
నా పర్పస్ ఉన్నదేదో చెప్పడం, నా జీవితం ఎలా ఉందో, నా బెడ్రూమ్ ఎలా ఉందో, బయట ఎలా ఉందో యథావిధిగా ప్రదర్శిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్సనల్ లైఫ్ కాకుండా నేను వ్యక్తిగతంగా ఎలా ఉన్నానన్నది. ఆ స్పష్టత వచ్చిన తర్వాత ఆ మీమాంస ఒక వన్ మంత్ నేను చేశా.
హ్మ్.
అంటే ఏమంటారు, చాలా ఆనెస్ట్ స్క్రూటినీ అబౌట్ my, అంటే నేను దీని లైఫ్ అంతా కొనసాగించాలనేది ఎంత పెద్ద ఆలోచన అసలు.
హ్మ్. అవును.
నేను ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఈనాటి వరకు ఒక్కటి కూడా నేను ఒక్కరోజు కూడా నేను యూట్యూబ్ పెట్టకుండా లేను.
అవును.
ఈరోజు ఆ మిత్రుడితో తిరుగుతున్నాం,
హ్మ్.
హ్మ్.
కానీ నేను మూడింట్లకు యూట్యూబ్ అప్లోడ్ చేసిన. నేను
అవును.
హ్మ్.
నేను ఎప్పుడు ఇరకలో ఉంటా, వైఫై ఉందా లేదా ఎడిటింగ్ చేసి పెట్టుకుంటా, వైఫై ఉందా ఓకే రైట్, ఎక్కడ పోతే ఛార్జింగ్ పెడతా.
హ్మ్.
సో ఆ చిన్న పని వల్ల నా ఫోన్ ఎప్పుడు డెడ్ అవ్వడం ఉండదు, ఛార్జింగ్ అయిపోవడం ఉండదు, ఏముండదు. అవేర్నెస్ అంటే అవేర్నెస్ గురించి బోధించక్కర్లే. నేను యూట్యూబ్ ఎవ్రీడే రెండు వీడియోలు పెట్టడమే అవేర్నెస్.
హ్మ్.
రెండోది ఏం ఆశిస్తలేను, దాని ద్వారా ఏమైనా వస్తే పేమెంట్ వస్తుందేమో, రాకపోయినా పర్వాలే.
అవును. హ్మ్.
రెండోది దాని ద్వారా పరిచయం ఏ మిత్రులతో నేను ఏ వ్యాపారం పెట్టుకోలేదు.
హ్మ్.
ఎవరో నాకు పళ్ళు ఇస్తారు, ఎవరో ఒక షీట్స్ పంపించారు, అది నేను ఉపయోగిస్తాను, వాళ్ళు కూడా తిరిగి ఏదైనా ఇస్తాను.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో చిన్న రెసిప్రోకల్ లాగా ఉంటుంది తప్ప ఏదో వాడుక దొబ్బాలు అట్లా ఏమీ లేదు.
మహేంద్ర వాళ్ళ ఫాదర్ ఆ డెత్ జరగడం అది కూడా అప్పుడు కూడా మీరు ఆపకుండా వీడియోస్ కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
చేయలేదు, చేశాను కంటిన్యూస్గా. నేను నా పని చేసుకున్నా, నేను యూట్యూబ్ చేసిన.
ఆ! అవును.
సో ఈ మాధ్యమాన్ని సరిగ్గా వినియోగించుకోవడం ఎట్లా, అలాగని మళ్ళీ తప్పుడు సందేశం ఇవ్వడం కానీ, దాని ద్వారా తప్పుడు ప్రచారాలు చేయడం కానీ, లేనిపోని అబద్ధాలు చెప్పుకోవడం కానీ, నా లేని అందాన్ని మేకప్ వేసి ప్రదర్శించడం కానీ, లేకపోతే నేను చెప్పింది చెప్పి రెండు మూడు సార్లు చెప్పి దాన్ని రికార్డ్ చేసి ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేసి అబద్ధాన్ని చెప్పడం కాదు. నేను మాట్లాడుతున్నా, అది ప్రజెంట్ చేస్తున్నా, this is me. ఒకడు ఏం చేస్తా, స్క్రిప్ట్ రాసుకొని దాన్ని ఐదారు సార్లు కట్ చెప్పి చేస్తే ఆ వీడియో చాలా బాగుంటుంది, బట్ అది వాడు కాదు కదా, వాడు అంత ట్రై చేసి అబద్ధాన్ని పరిచయం చేశాడు.
అవును. అవును. హ్మ్.
నేను ఏ ప్రయత్నం లేకుండా ఉన్న సత్యాన్ని చూపిస్తున్నాను. కొందరికి అనుమానాలు వచ్చినాయి చాలా, అంటే నీతో పాటు చాలామంది నాతో చెప్తారు, ఫస్ట్లో ఇట్లా అనిపించింది, ఎవడి గడ్డం పడక ఏం చెప్తున్నాడు వీడు, తర్వాత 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 ఎప్పుడో ఒక మాట తగిలింది, ఆ తర్వాత నీ మొహం చూడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నువ్వు వీడియో పెట్టినా చూడం, జస్ట్ వింటే సరిపోతుంది.
హ్మ్. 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 అవును. ఏదో చేస్తారు.
అట్లాంటి రకరకాల, అంటే చాలా ఓపెన్గా.
ఇన్‌స్టాలో కూడా పెట్టండి. ఇన్‌స్టాలో పెట్టండి వీడియోలు.
అవునా,
హ్మ్.
ఆ!
పెడతాను.
రోజుకోటి ఆ! అది కూడా రోజుకోటి, రోజుకోటి.
చాలా కొంతమంది పెట్టుకు పెట్టారు. పెట్టారు.
పెట్టాలా?
ఆ!
పెట్టారు. <smacks lips> నీ వీడియోస్ తీసుకొని
పెట్టాను కానీ పెట్టట్లే, కన్సిస్టెంట్గా చేయట్లే,
అహా!
ఆ!
షార్ట్స్ దీంట్లో పెట్టండి.
ట్రై చేస్తున్నా కానీ అన్నీ చేయలేం మనం.
చాలా మంది దీంట్లోనే ఉంటారు జనాలు.
ఆ! లేదు
చాలా ఆ!
ఇన్స్టాగ్రామ్ ఉందా?
మీ వీడియోస్ కొన్ని కట్ చేసుకొని మీరు చెప్పిన
చాలా మందికి కావాలి మీ కంటెంట్ నన్నడిగితే.
చేస్తాను.
హ్మ్.
నేను ఇప్పుడు ఏం చేసినా జీవితకాలం యాడ్ చేస్తూ పోతా. ఇప్పుడు వెబ్సైట్ స్టార్ట్ చేసిన, పుస్తకాలు దాంట్లో పెట్టినా, నెక్స్ట్ కప్పులు పెడతా.
హ్మ్.
హ్మ్.
నేను బతకడానికి ఏం కావాలో ఆలోచిస్తాను.
హ్మ్.
అంటే నేనేమి సన్యాసిని కాదు, అలాగని నాకు డబ్బు పట్ల వ్యామోహం లేదు.
హ్మ్.
But we all should create money. ఇప్పుడు నాకు ఎక్కడన్నా అది ఓకే.
ఒక చేంజ్ చాలా మందికి కనెక్ట్ అవుతారు.
నేను ఇప్పుడు డబ్బు
ఆ ఆ ఈజ్‌లో చేయాలంటారు.
అంటే ఎక్కడ మనకు స్ట్రెస్ అవ్వకూడదు.
అవును.
ఆ! వేరే వాళ్ళు కూడా మీ చిన్న చిన్న షార్ట్స్ తీసుకొని పెట్టారు కూడా.
పెట్టుకుంటున్నారు, పెడుతున్నారు, చాలామంది పెడుతున్నారు.
పెట్టుకుంటున్నారు. ఇన్‌స్టాలో.
కాపీరైట్స్ లేవని చెప్పిండు అన్నయ్య.
ఆ! అదే.
అవును, చాలామంది పెడుతున్నారు. ఇప్పుడు నాకు ఒక ఆలోచన ఏంది, ఎక్కడ చిన్న ప్లేస్ ఉంటే గడ్డి గడ్డి పెంచి ఒక రెండు ఆవులు పెంచుకోవాలి, మనం ప్రకృతికి దగ్గర జరగాలి చాలు.
హ్మ్.
ఈ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ ఏం అమ్మను, కానీ వారంలో రెండు రోజులు ఎక్కడో మూలకు పోయడం థాట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
దాని ఛాలెంజెస్ ఏంటి? ఏం లేవు.
హ్మ్.
అక్కడ కూడా షెడ్ వేసుకోవాలి, దీనికి డబుల్ సైజు, సింపుల్ బేసిక్ ఇటుకలు వేసి ఒక షెడ్ వేసేయాలి, లోపల కూలర్ పెట్టుకుంటే కథం, ఓ వైఫై పెట్టుకోవాలి. ఆ తర్వాత మంచిగా పెయింటింగ్, క్యాన్వాస్, గీన్వాసులు, పుస్తకాలు గిస్తకాలు అన్నీ పెట్టేసేయాలి.
పండ్లు, చెట్లు అన్నీ పెంచాలి.
బయట ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీకు నిజంగా ప్రశాంతంగా ఉండాలని ఉంది.
హ్మ్.
ఆశ్రమానికి వెళ్తే రూల్స్, బంధువుల ఇంటికి పోతే ఏవో ప్రశ్నలు.
హ్మ్.
ఇప్పుడు అట్లీస్ట్ నాకు మెసేజ్ పెట్టినావు అనుకో, ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఇంత వంట చేసుకొని తిని, చెట్టు కింద కూర్చొని నీ పని నువ్వు చేసుకో, and do five minutes of service, ఏదో గిన్నె కడగడమో ఏదో సంథింగ్, నేను ఎవడు ఏమడగారు.
తగ్గుతాయి.
సో అట్లా కొందరికి ఒక డోర్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఎన్రిచ్ అవుతారు. అట్లా అక్కడ వచ్చేది ప్రవచనాలు వినడానికి అట్లా నేను ఏం చెప్పింది ఇంత చెప్పినా అయిపోయింది నేను చెప్పేది.
అవును. హ్మ్.
నేను భూబాల టాక్స్ ఉంటే నేను ఏం చెప్పాలనుకున్నాను మొత్తం చెప్పేసిన. అట్లా కాకుండా ఎవడన్నా గన్ను పెట్టి అడిగితే రెండే మాటలు, రెండు మూడు
మీకు బోర్ కొట్టదా? బోర్ కొట్టదా?
ఏ లేదు, నేను ఏ రోజు ఆ రోజే నాకు
హ్మ్.
హ్మ్.
నాకు అసలు గతం గుర్తుండదు, నాకు గుర్తున్న మెమరీగా గుర్తుంటుంది అంతే తప్ప నాకు జ్ఞాపకంగా
మంచిది.
మీరు క్యారీ చేయరు ముందు.
ఎన్నిసార్లు చెప్పి అసలు నో.
హ్మ్.
అసలు నేను ఎప్పుడు క్యారీ, ఎప్పటికప్పుడు ఖాళీ అయిపోతుంటుంది, నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా.
హ్మ్.
హ్మ్.
శరీరం అలసిపోవాల్సిందే,
హ్మ్.
హ్మ్.
నా మనసు ఎప్పుడు సజీవంగా చైతన్యంగా హాయిగా ఉంటుంది అసలు. అంటే మీరు నేను ఇప్పుడు రాత్రి నాకు ఒకటిన్నరకు మెలకు వస్తుంది అనుకో, నా మైండ్ ఫ్రెష్ ఉంటుంది.
హ్మ్.
బాడీని చూస్తా, దాన్ని కొంచెం అలసట ఉంది అనుకో, దాంట్లో పడేసి చక్కగా చదువుకుంటుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
లేదా బుక్ రాసుకుంటూ ఐదు ఐదు లైన్లు రాస్తా, పావు గంటనే రాస్తా, చిన్న డిబేటో పాటో పెట్టి. నాకు మళ్ళీ చాలా అనిపిస్తే మైండ్ మైండ్కి మళ్ళీ చాలా అనిపిస్తే పెట్టేసి మళ్ళీ పడుకుంటా.
హ్మ్.
అట్లా నేను కన్సిస్టెంట్గా ఇట్లా కూర్చొని త్రీ అవర్స్ రాయాలి అట్లా ఏముండదు. చూస్తాను ఫోర్ ఒక్కో నాకు ఎప్పుడు టైం మెలకు వస్తే అప్పుడు లేచి చూస్తా. ఇప్పుడు ఒక వన్ అవర్ కొనసాగిస్తానా, వన్ అవర్లో పని చేస్తా. ఓన్లీ రెండు మూడు నిమిషాలే ఉంటుందా, ఆ రెండు నిమిషాలు ఏదైనా చిన్న పాటిని చేస్తా.
హ్మ్.
ఒకసారి అర్ధరాత్రి లేచి యోగా చేస్తా.
హ్మ్.
అంటే నేను ఎవరిని ఫాలో అవుతలేదు యాక్చువల్గా.
హ్మ్.
I'm following just my instinct and my body నాకేం చెప్తుంది. ఒక్కోసారి రోడ్డు పక్క నాకు యోగా చేస్తా, నాకు అప్పుడు చేయాలనిపిస్తుంది.
హ్మ్.
ఏదో ఎవడో పోయి ఇంత ఉచ్చబోస్తాడు, నేను యోగా చేస్తా, తప్పేముంది.
హ్మ్.
అట్లా just being in the flow అంతే. ఇక్కడ సాధించడానికి లేకపోతే మనం ఏదో ఒక పాయింట్ ప్రూవ్ చేయాలి, మనం మనల్ని పది కాళ్ళ పాటు తలుచుకోవాలి ఇట్లా.
అన్నా నేను ఊరు వెళ్తాను.
ఎప్పుడు ఇప్పుడా?
ఆ.
ఏ ఆగోయ్,
<laughs> లేదు, మా హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, మా నాన్న కంటి ఆపరేషన్ ఉందనేసి, అందుకోసం అనేసి, లేకుంటే ఉందామని అనుకున్నా.
సరేలే, ఒక one second one second one second. So అది మళ్ళీ ఇప్పుడు బస్ దొరుకుతుందా నీకు?
ఉమ్, దొరుకుతుంది. ఇప్పుడు గచ్చిబౌలి కొంచెం దగ్గరే కదా.
సరే చూద్దాంలే. సరే, సో అది నేను చెప్పాలనుకున్నాను. అందుకని ఏదేమైనా నీ నీ యొక్క ఓపెనింగ్ కామెంట్ నాకు మస్తు నచ్చి రికార్డ్ చేసినది.
హ్మ్.
ఇతను కనిపించిందంట, వీడు చెప్పే దాంట్లో ఏదైనా తప్పు దొరికితే వీడిని వదిలేద్దామని ఫస్ట్లో చూశానంట నా వీడియోస్. ఎంత చూసినా ఎందుకంటే అందులో ఆలోచించి మాట్లాడలే కదా, ఒకవేళ తప్పున్నా సత్యమే ఉంటుంది అంతే, తప్పు కావాలని చేసేది కాదు. ఇంకోటి ఏదన్నా ఆర్టికులేట్ చేసి తప్పులు జరుగుతాయి.
యాహ్!
స్పాంటనిటీ ఎంత బాగుంటుంది అసలు, జనాలు స్పాంటనిటీ ఎందుకు లేరో నాకు తెలియదు కానీ అది ఏంది.
హ్మ్.